కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలోని బండి కళ్యాణ మండపంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆరవేటి హరికృష్ణ బీజేపీ మండల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడప ఎన్డీఏ పార్లమెంట్ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి, మైదుకూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మండల నాయకులు, కార్యకర్తలను కోరారు.
దువ్వూరు మండల కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి దువ్వూరు మండల అధ్యక్షులు శ్రీ పల్లె సుబ్బారెడ్డి గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ జిల్లా కార్యదర్శి శ్రీ మనోహర్ గారికి, మాజీ అసెంబ్లీ కన్వీనర్ శ్రీ జీవీసీ గురప్ప గారికి, మాజీ మండల అధ్యక్షులు శ్రీ అమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీ భూమిరెడ్డి ప్రతాప్ గారి రెడ్డి గారికి, ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి మండల వ్యాప్తం నుండి విచ్చేసినటువంటి మన పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టి దాదాపు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు పూర్తి అయిపోయి రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల తర్వాత ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సార్వత్రిక ఎన్నికలను దేశవ్యాప్తంగా ఎదుర్కొనడం జరుగుతూ ఉంది. దేశంలో జరిగేటువంటి అనేక సంఘటనలు, పరిస్థితుల ఆధారంగా మన యొక్క ఎన్డీఏ కూటమిని దేశంలో మరింత విస్తృత పరచాలనేటువంటి పరిచి ప్రజాస్వామ్యాన్ని తిరిగి పటిష్టపరచాలనే ఒక ఉద్దేశంతో దేశంలో అనేక మంది మన మిత్రులను కలుసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే మొట్టమొదటిసారిగా ఏకైక పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావడం జరిగింది. దాని యొక్క పరంపరగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ సొంతంగా కేంద్రంలో అధికారంలో రావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పదమూడు వరకు ఈ దేశం దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు సంకీర్ణ రాజకీయాలు జరిగినాయి కేంద్ర ప్రభుత్వంలో. ఆ దేశంలో కరోనా మహమ్మారి వల్ల దేశం చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, పేద ప్రజలందరికీ కూడా ఆహార భద్రత కోసం మనము ఉచిత ఆహార ధాన్యాలను ఈ రోజు కూడా మనం అందించడం జరుగుతుంది. ఈ యొక్క పథకాన్ని రాబోయే ఐదు సంవత్సరాల వరకు కూడా కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పొడిగించడం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో రెండు వేల పద్నాలుగులో మన అభివృ అధికారంలోకి వచ్చిన వెంటనే దేశంలో కోటాను కోట్ల మంది ప్రజలకు ఆర్థిక స్వాతంత్రం రాలేదు. మన బ్యాంకింగ్ వ్యవస్థలో ఎవరికి కూడా అకౌంట్లు లేవు. పేద ప్రజలు కొన్ని కోట్ల మందికి, వాళ్ళందరికీ కూడా దాదాపు ఇరవై కోట్ల మందికి బ్యాంకుకు అనుసంధానం చేసి మధ్య దళారులు లేకుండా ప్రభుత్వం యొక్క లబ్ధిని నేరుగా బ్యాంకు ద్వారా నిజమైన లబ్ధిదారులకు చేరడానికి మనం చేసిన మోడీ గారు చేసినటువంటి కృషి ఎనలేనిది. దీని ద్వారా మధ్యవర్తులు లేకుండా అవినీతిని తగ్గించినటువంటి ఖ్యాతి మన బీజేపీ ప్రభుత్వానికి దక్కుతుంది. మన కడప పార్లమెంటు అభ్యర్థి శ్రీ చదిపిరాల భూపేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మైదుకూరు అసెంబ్లీ ఎన్డీఏ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ గారికి మనము సహకరించి వారిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించాల్సినటువంటి గురుతర బాధ్యత మన మీద కూడా ఉంది. పార్టీ ఆదేశానుసారము మనం వాళ్ళిద్దరి యొక్క గెలుపుకు సహకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.